Hi hello welcome back to my channel Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఇంట్లోనే ఎంతో హెల్దీ అయిన శనగలతో chaat ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ శనగలు అయితే కాబూలీ శనగలు అనమాట. దీంతో హెల్దీగా chaat అనమాట, channa chaat ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ chaat వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తినటం వల్ల ఈజీగా డైజెషన్ అవుతుంది. అలానే అందరూ శనగలు తింటే గ్యాస్ ఎక్కువగా వస్తుంది అనుకుంటారు, కాదండి, గ్యాస్ కూడా చాలా తక్కువగా రిలీజ్ అవుతుంది. ఇందులో ప్రోటీన్, ఫైబరు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. పిల్లలు చక్కగా ఈవినింగ్ రాగానే ఇలా channa chaat అయితే చేసి పెడితే చాలా హెల్త్కి చాలా యూజ్ అవుతుంది, ఇష్టంగా తినేస్తారనమాట. ఫస్ట్ ఇప్పుడు నేను కాబూలి శనగలు టూ కప్స్ తీసుకున్నానండి. దీన్ని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. మనకి ఈవినింగ్ స్నాక్లా చేసుకోవాలంటే పొద్దున్నే నానబెట్టేసుకుంటే సాయంత్రానికల్లా చక్కగా నానిపోతాయి. వీటిని నీట్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని తీసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు వీటిని మనం వాష్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్ ఏం లేకుండా కుక్కర్లో వేసుకుందాము. చూస్తున్నారు కదా, మొత్తం తీసేసి కుక్కర్లో వేసుకోవాలి. ఈ chaat అయితే చాలా ఈజీగా అయిపోతుంది. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి నేను ఒక చూస్తున్నారు కదా, దీంతో ఒక ఫుల్గా తీసుకున్నాను అనమాట వాటరు. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసి మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ నేను దీనిలోకి చాట్లో కావాల్సినవి చూపిస్తున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ, అలానే టమాటో ఒకటి, అలానే నేను కీరా దోశ తీసుకున్నానండి. అది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టమైతే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఒక లెమన్, ఒక నిమ్మకాయ బద్ద తీసుకున్నాను. అలానే కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు నా ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేసినాయి అండి. శనగలు అయితే ఉడికిపోయినవి, అవి స్ట్రైనర్లో వేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దీనిలోకి ఇప్పుడు కొంచెం పసుపు, అలానే నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం, మీకు రుచికి సరిపడా వేసుకోండి. కొంచెం కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు దానిలోకి కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి తిరగమాత గింజలు కూడా వేసుకున్నాను. తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి తిప్పుకుంటున్నాను. తిప్పుకున్న తర్వాత మనం స్ట్రైనర్లో వేసుకున్నాం కదా శనగలు, కాబూలీ శనగలు, ఇప్పుడు దానిలో వేసేసుకొని మొత్తం తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనకి మసాలా శనగలు అయితే రెడీ అయిపోయినవి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత ఈ మసాలా శనగల్ని ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. గిన్నెలో తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. తర్వాత టమాటో ముక్కలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కీరదోస వేసుకుంటున్నాను. ఇవైతే ఆప్షనల్ అండి, మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. chaat అయితే చాలా బాగుంటుంది అనమాట. అలానే కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. తర్వాత నిమ్మకాయ అండి, నిమ్మకాయ పిండుకుంటున్నాను. మీకు రుచికి సరిపడా పిండుకోవాలి. చూస్తున్నారు కదా, పిండుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తం తిప్పుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే ఈజీగా శనగలతో channa chaat అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనివల్ల శనగల వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి కదా. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మనకి కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలానే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.